నమస్తే, welcome to Volga News. కూటమి వచ్చాక ఏపీ పరిస్థితి ఎలా ఉందంటే మాటల తీపి మా ఇంటికాడ, మాపటి భోజనం మీ ఇంటికాడ అన్న సామెత తీరుగా ఉంది. ఎన్నికల ముందు బాబు ఎన్కో హామీల మీద హామీలు ఇచ్చేసి అధికారంలోకి వచ్చేశారు. వచ్చి రెండు నెలలు కావస్తోంది. ఇటు పుల్ల అటేసింది లేదు, అటు పుల్ల ఇటు పెట్టింది లేదు. ఒక వారం రోజుల పాటు తెల్లవారుజామున లేస్తేనే వైసీపీ ఆఫీసులను కూలగొట్టే పని పెట్టుకున్నారు. మరో వారం రోజులు ఆడపిల్లల మీద అఘాయిత్యాలకు టైం కేటాయించారు. ఇంకో వారం పాత కక్షల లిస్టులో ఉన్న వాళ్లను ఊచ కోత కోశారు. ఇంకో వారం పది రోజులుగా శ్వేతపత్రాల పేరుతో ప్రజల కళ్లకు గంతలు కట్టే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ మధ్యలో అసెంబ్లీ సమావేశాలు. ప్రస్తుతానికి ఇలా ఈ రెండు నెలలు కాలం గడిచిపోయింది. ఇక హామీలు ఏవయ్యా బాబు అంటే భయమేస్తోంది సూపర్ సిక్స్ అంటే అని దాక్కుంటున్నాడు. పోనీ పవన్ కళ్యాణ్ ఏమన్నా కల్పించుకొని మాట్లాడతాడా అంటే నన్నంటుకోకు అన్న రీతిలో ఆయన దీక్షలు, ఉపవాసాలు, ఫైల్స్, మైకుల మీద కోపాలు ఇవే సరిపోయాయి. ముచ్చటగా మాటలు చెప్పి వచ్చారు. కానీ ఎవరు ప్రజల గురించి ఆలోచిస్తున్న పాపాన పోవట్లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై నిందలు మోపడానికే చంద్రబాబు శ్వేతపత్రాల విడుదలలు చేస్తున్నారంటూ, రాష్ట్రంలో కబ్జాలు చేసిన వాళ్లే నీతులు చెబుతున్నారంటూ విమర్శించిన వాళ్లు కూడా లేకపోలేదు. మోదీ, బాబు, పవన్ వీళ్ళంతా కూడా రాష్ట్రాన్ని, ప్రజలను పట్టించుకోకుండా కక్షలు, కార్పణ్యాలతోనే రోజులు వెళ్లదీస్తున్నారు. ఇక చంద్రబాబు ఆడుతున్న నాటకంలో పవన్ కళ్యాణ్ సైలెంట్ గా ఉన్నారు. ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. అసలు కూటమి అధికారంలోకి వచ్చిందే జగన్ అంతు చూడటానికి అన్నట్టు ఇప్పుడు అందరికీ నెమ్మదిగా అర్థమవుతోంది. రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ ని సీఎంని చేసేసి తాను పక్కకు తప్పుకొని ఏ తప్పు జరిగినా దానికి పవన్ ని బాధ్యుణ్ణి చేసేలా వ్యూహం రచిస్తున్నాడా అంటే అవును అని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. తెలంగాణలో కాంగ్రెస్ ని అధికారంలోకి తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి కేసీఆర్ ని, బీఆర్ఎస్ ని తుడిచిపెట్టుకుపోయేలా ఎలా అయితే చేశాడో ఏపీలో వైసీపీని కూడా అలా తుడిచిపెట్టుకుపోయేలా చేయడానికి రెడీ అయ్యారా అంటే తెలంగాణలో ఉన్న తన శిష్యుడి దగ్గర నుంచి గురువుగారు మళ్లీ పాఠాలు నేర్చుకోబోతున్నాడా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. దానికి ఉదాహరణే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు. గ్రౌండ్ లెవెల్లో ఉన్న నాయకులను ఒక్కొక్కరిగా జగన్ కి దూరం చేస్తూ వస్తున్నారు బాబు. వైసీపీలో ఎక్కువ కాలం కొనసాగితే జరగబోయేది నష్టమే అని చెప్పడానికి కార్యకర్తల మీద, నేతల మీద కేసులు పెట్టి వాళ్లను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అలా చివరికి వైసీపీని నేలమట్టం చేయడానికి రంగం ఇప్పటి నుంచి సిద్ధం చేసుకుంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఒక్క టీడీపీ తప్ప ఏపీలో వైసీపీ అనే మాట లేకుండా చేయడానికి రెడీ అయ్యారు. అంటే చంద్రబాబు తన రెండు కళ్ళ సిద్ధాంతంతో వైసీపీని నామరూపాలు లేకుండా చేసి ఐదేళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ కి లోకేష్ బాబు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వబోతున్నాడా? ఇక చంద్రబాబు వ్యూహానికి షర్మిల కూడా సహకరించే పనిలోనే ఉందా అంటే ఇప్పటికే ఆ విషయం ప్రూవ్ అయింది. ఆమె కాంగ్రెస్ లో ఉన్న టీడీపీకి కోవర్ట్ సపోర్టర్ గా ఉన్న విషయాన్ని ప్రజలు గమనించారు, గమనిస్తూనే ఉన్నారు. మరి చంద్రబాబు రాబోయే ఐదేళ్లలో వైసీపీ అంతు చూస్తారా? రాజకీయ వ్యూహాలు ముందు ముందు ఎలా ఉండబోతున్నాయి చూడాలి.